నమస్తే, నేను ప్రశాంత్. పహల్గామ్ ఉగ్రదాడులకు సంబంధించి భారత్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, మరి ఎలా ముందుకు వెళ్ళబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ ఉగ్రదాడులకు సంబంధించి భారత్ మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది, సో దీని మళ్ళా ఫ్యూచర్లో ఇలాంటివి కాకూడదు అని అంటే వాళ్ళకి ఎలాంటి షాక్ ఇవ్వబోతుంది?
అంటే భారతదేశంలో ఉండే చట్టాలు, న్యాయాలు రాజ్యాంగపరంగా కూడా ఆలోచిస్తే అంటే వంద మంది నేరస్తులైనా తప్పించుకోవచ్చు, కానీ ఒక మంచివాడికి శిక్ష పడకూడదు అని ఏదో చెప్తూ ఉంటారు కదా. సో అట్లాగే అందరినీ ఆలోచిస్తుంది. ఇప్పుడు నిన్న కావలి, నెల్లూరు దగ్గర కావలి మధుసూదన్ రావు గారు చనిపోయారు కదా ఈ పహల్గాం దాడిలో. ఆయన పార్థివ దేహాన్ని దర్శించడానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు కూడా ఆయన అదే చెప్పాడు, మనకి కనికరము, బాధ్యత ఇవి ఎక్కువ, జాలి చూపిస్తాం మనం, పోన్లే ఆ ఎదవలు చేసిన దానికి భారతదేశ పాకిస్తాన్ ప్రజలంతా ఎందుకు ఇబ్బంది పడడం, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, చిన్నపిల్లలు ఉంటారు కదా ఎందుకులే, అది ఆలోచించకూడదు. ఈ విషయంలో అంటే నిజంగా నిన్న జరిగిన దాన్ని తలుచుకుంటే ఇజ్రాయెల్ లాగా బిహేవ్ చేయాలి మనం. ఇజ్రాయెల్ ఏం చేసింది? హమాస్ అనేవాళ్ళు వాళ్ళు చాటుగా మాటుగా ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని అడ్డుగా పెట్టుకొని హాస్పిటల్స్ ట్రస్టుల కింద బంకర్లు తవ్వుకొని వాళ్ళని హాస్పిటల్తో సహా కింద బంకర్లు కూడా లేపేసింది. హమాస్ నాయకులందరినీ లేపడేసింది. అలా దాన్ని కొంతమంది విమర్శించారు, అరే చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని కూడా చూడకుండా ఇజ్రాయెల్ ఇలా చేసిందని. మరి మీరు అడ్డు పెట్టుకున్నారు కదా, అవునా కదా? సో అలాగా మనం కూడా అయ్యో ఎందుకులే అని ఆలోచించకుండా ఒక్కొక్కటిగా చేయాలనేది ఇప్పుడు తలంపు. అయితే ఒకటి మన దగ్గర రఫేల్, మిరాజు లాంటి పవర్ఫుల్ ఉన్నాయి, సూపర్సానిక్ ఫ్లైట్స్ ఉన్నాయి, తర్వాత దాన్ని ఏమంటారు జలాంతర్గాములు ఉన్నాయి. ఈవెన్ మన దగ్గర ఉండే మిసైల్ వ్యవస్థ తీసుకుంటే మనకి వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ దగ్గర ఒక టెన్ ఉంటే మన దగ్గర హండ్రెడ్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఒక హండ్రెడ్ ఉంటే మన దగ్గర థౌజండ్ ఉన్నాయి. ఏవి కూడా ఇప్పుడు పృథ్వీ, అగ్ని ఈ క్షిపణులు కూడా ఉన్నాయి, క్షిపణి దాడి చేయొచ్చు. తర్వాత దాన్ని ఏమంటారు సబ్మెరైన్ల ద్వారా దాడి చేయొచ్చు, ఆకాశాల ద్వారా, ప్రతిదీ కూడా మూడు విభాగాలు కూడా చాలా పవర్ఫుల్గా ఉంది. పైగా వాళ్ళ దగ్గర కన్నా మన దగ్గర మూడింతలు ఎక్కువ సైన్యం ఉంది. అటాక్ చేయాలని చేయొచ్చు.
అవును.
ఇప్పుడు ఇజ్రాయిల్ హమాస్ వాళ్ళు దాడి చేసినప్పుడు ఇరాన్ వార్నింగ్ ఇచ్చింది, మేము ఎంటర్ అవుతామని. ఎవడు ఎంటర్ అవుతాడు అవ్వండి, మేము ఎవరిని వదలమని చెప్పారు వాళ్ళు. ఏమైంది? సైలెంట్ అయిపోయారు. అంటే ఏదో భయపడతారేమో అనుకోని. భారతదేశానికి అంటే అందరూ భయపడతారు, కాకపోతే సరే ఒకవేళ మీరు అటాక్ చేసామనుకో, ఇప్పుడు అంతర్జాతీయ వెంటనే వీళ్ళందరూ ఏమంటారు, అయితే మాత్రం మీరు అందరినీ అలా చేయొచ్చు, పెద్ద పెదరాయుడులు వస్తారు. ఇది ఐక్యరాజ్య సమితిలో ఉన్న కొన్ని దేశాలు కానీ, చైనా లాంటి వాడు కానీ రెడీగా ఉంటాడు, భారతదేశాన్ని ఎప్పుడు దొరుకుతుందా, ఎప్పుడు మనం కౌంటర్ ఫైల్ చేద్దామా అన్నట్టు చూస్తుంటాడు చైనా వాడు. సో చైనా వాడు పరోక్షంగా పాకిస్తాన్కి కూడా సపోర్ట్, ఎందుకంటే వాడు ఒక పైప్ లైన్ కూడా వేసుకుంటున్నాడు పాకిస్తాన్కి, మేము మీకు సపోర్ట్ ఇస్తాం, మేమే మొత్తం ఖర్చు పెట్టుకున్నాం. కానీ ఆడి ఉద్దేశం మెల్లగా ఆక్యుపై చేద్దామని, అది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు అంతే కదా, నేను నీకు పాకిస్తాన్ వాడికి అప్పిస్తున్నాడు వాడు, నీకు వడ్డీ అవసరం లేదు, వాడికి అప్పిస్తాను తీసుకొని. రేపొద్దున ఏమంటాడు వచ్చి, ఈ ఇల్లు నాది, నువ్వు తీసుకుని ఇంతవరకు ఇన్ని కోట్లు అప్పు ఉంది, నువ్వు ఖాళీ చేయి అంటాడు. అది చైనా వాడి ప్లాన్. ఇది పాకిస్తాన్ వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. మాకు చైనా వాడు సపోర్ట్ ఉన్నాడు, లేకపోతే అల్లాడు సపోర్ట్ ఉన్నాడు, ఈ అరబ్ కంట్రీస్ సపోర్ట్ ఉన్నాడని ఫీల్ అవుతున్నాడు. దానివల్ల నష్టపోయేది వాడే. సో ఇప్పుడు అలాగే అటాక్ చేస్తే ప్రపంచ సమాఖ్యలో మనకు ఏమైనా అంటారేమో అని అదొక ఆలోచన. ఇక ప్రభుత్వం ఇమ్మీడియట్గా సమీక్ష నిర్వహించింది, కేంద్ర మంత్రులతో సమీక్ష నిర్వహించింది, అఖిలపక్ష భేటీ ఇమ్మీడియట్గా అఖిలపక్ష భేటీ పెట్టింది. కాంగ్రెస్తో సహా చిన్న పార్టీలతో సహా ఎంఐఎం లాంటివి, ఒక్క ఎంపీగా ఉన్న ఎంఐఎం లాంటి వాళ్ళు కూడా పిలిపించి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని ఇలా చేస్తున్నాం, దీనికి తుదముట్టించకపోతే మన పరిస్థితి ఏంటి, మన ఉనికికే ఇబ్బంది కలుగుతుంది, కాబట్టి కూకటి వేళ్లతో పెకిలించేయాలి అని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అట్లాంటి అంటే అటాక్స్కి మనకున్న సామర్థ్యం ఏంటి, మనకున్న శక్తి ఏంటి, మనకున్న బలగం ఏంటి అది. మరోవైపు సర్జికల్ స్ట్రైక్ చేద్దామా, ఒకటి బలంగా యుద్ధం చేయడానికి సరే రెడీ అయిపోదామా అని ఒక ఆప్షన్. రెండవది ప్రపంచ దేశంలో మనకి ఎవడు వేలెత్తి చూపించకూడదు చేయాలంటే, అది కూడా చూసో చూసుకోవాలి కదా.
అవును.
దౌత్యపరమైన సమస్యలు వస్తాయి. ఇప్పుడు అమెరికా ఇప్పుడు ఇప్పుడు చెప్పాడు వాడు, మేము ఫుల్ సపోర్టు, మేము అలాంటి వాళ్ళని కూకుటి వేలతో తుంచేయండి అని చెప్పాడు. తర్వాత మళ్ళీ వాడు ఆంక్షలు అంటాడు, గేంక్షలు అంటాడు, ఏదేంటంటాడు, ఏదంటే వాడు రాజకీయం వాడు వేరేలా ఉంటుంది. అట్లాంటివి ఎదుర్కోవాలి. తర్వాత ఈ సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి చేయాలి. సర్జికల్ స్ట్రైక్ చేద్దామన్నా కూడా వాడు ఇప్పుడు భయంతో వాడు అలర్ట్ అయిపోయాడు. వాడు అన్న వాడు కూడా పాకిస్తాన్లో కూడా మిలిటరీ వాళ్ళందరికీ సెలవులు అవి క్యాన్సిల్ చేసేసి అందరినీ బార్డర్ వైపు, అటు బలూచిస్తాన్ వైపు కూడా బార్డర్లో మొత్తం బలూచిస్తాన్ వాళ్ళు ఆక్యుపై చేసినా కూడా అయితే అవని అని చెప్పి బలూచిస్తాన్ వైపు కూడా పాక్ సైనికుల్ని మోహరింపు చేసి అందరినీ రెడీగా పెట్టుకున్నాడు బార్డర్ అంతా కూడా. ఇంకోటి ఏంటి, వాడు రివర్స్లో మీరు కానీ మాకు సింధు జలాలను ఆపితే కనుక మేము సిమ్లా ఒప్పందం బార్డర్ క్రాస్ అంటే సిమ్లా ఒప్పందం ప్రకారం మన సరిహద్దులు ఏంటో నిర్ణయించుకున్నాం. ఇక్కడ వరకు ఇండియా వాఘా సరిహద్దు ఉంది, ఇక్కడ నుంచి ఇది ఇండియా, అటు పాకిస్తాన్, లేదంటే ఈ బ్రిడ్జి మాది, అది మీది, ఆ పొలం మా, అట్లా గీసుకుంటాం కదా.
అవును.
అట్లా ఉన్నదాన్ని మేము ఇంకా ఆక్యుపై చేసి ముందుకు వస్తాము. అటు కాశ్మీర్లో కాదు ఇటువైపు కూడా మేము సిమ్లాది రద్దు చేస్తామని రివర్స్లో వాళ్ళు బెదిరించే కాన్సెప్ట్లో ఉన్నారంట. ఇవన్నీ కూడా ఆలోచించాలి. నెక్స్ట్ సర్జికల్ స్ట్రైక్ చేసేటప్పుడు అక్కడ ఉండే వాళ్ళు రెడీగా ఉన్నారు కాబట్టి చేయడం కష్టం. మరోవైపు మన సైనికులను కూడా కాపాడుకోవాలి కదా, వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. మన సైనికులు కూడా చాలా ఆవేశంగా ఉన్నారు.
అవును.
మన వాళ్ళని నిన్న ఇప్పుడు ఆ ఎదవల్ని తొడ తుదముట్టించే క్రమంలో ఒక జవాను కూడా మనం చనిపోయాడు. వాళ్ళు లష్కరే తోయిబా సంబంధించిన సెకండ్ చీఫ్ ఎవడో ఆయన కూడా చ చంపేశారంట మన వాళ్ళు, రక్షణ దళాలు న్యూస్లో చూశాను. సో వదలట్లేదు, ఎవడు ఎక్కడ దాక్కున్నా వేసేద్దామన్నంత కసిగా ఉన్నారు మన ఆర్మీ వాళ్ళు కూడా.
మరి దీనికి సంబంధించిన ఏవైతే యుద్ధానికి సంబంధించిన మిషన్స్ ఏవైతే ఉంటాయో, గన్స్ ఏవైతే, ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయా? ఎందుకంటే యుద్ధానికి కావాల్సింది చాలా వస్తువులు కావాలి కాబట్టి.
ఎస్, ఇక్కడ మనకు కావాల్సింది యుద్ధానికి కావాల్సిన పరికరాలు, బుల్లెట్స్, గన్స్, పవర్ఫుల్ వెపన్స్, అవసరమైతే దాని ఏమంటారు స్పెషల్ ఫ్లైట్స్ కానీ హెలీప్యాడ్స్ కానీ మిలిటరీకి సంబంధించిన హెలీప్యాడ్స్ రెడీగా ఉండాలి.
అవును.
వాటితో పాటు వాళ్ళకి ఆహారాన్ని అందించే వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు అక్కడ రాత్రింపవలు నిద్ర లేకుండా ఆహారా కాస్తున్న వ్యక్తులకి రెస్ట్ ఇవ్వాలి, కనీసం ఒక సిక్స్ అవర్స్ అయినా రెస్ట్తో పాటు ఇది కూడా కల్పించాలి, ఆహారాలు అందించాలి.
అవును.
ఆ టీం ఒకటి రెడీగా ఉంటుంది. సో మొన్న జరిగిన ఘటన జరిగిన వెంటనే హోంమంత్రి అమిత్ షా ఇమీడియట్గా ఫ్లైట్ వేసుకుని వెళ్ళిపోయారు అక్కడికి. ఏం జరిగింది, ఏంటి, ఎవడు అసలు ఎక్కడ ఎలా చేశారు అది చూసి సమీక్షించి వచ్చి వెంటనే ఒక అఖిలపక్ష భేటీ పెడదాం, మనం లెక్కలు తేల్చేద్దాం, లాభం లేదు, ఇంకా పోన్లే అయ్యో పాపం అని ఊరుకుంటే వీళ్ళకి ఎప్పటికీ మారట్లేదు. సో నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోవాలంటే సింగిల్ నైట్లో జరిగేది కాదు, ఎందుకంటే దౌత్యపరమైన సమస్యలు వస్తాయి, ప్రపంచ సమాఖ్య అంతా కూడా మనం చూస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఎంత ఎదవ పనులు ఎన్నిసార్లు చేసినా మేం కాదు మేం కాదు అన్నారు. ఇప్పుడు ఎట్టకేలకు రక్షణ మంత్రి ఒప్పుకున్నాడు. ఇప్పుడు సరైన టైం దొరికింది. జనాలకు ఎలా ఉంటుందంటే, అయ్యో ప్రూఫ్ లేదు కదా మీ దగ్గర, వాడని గ్యారంటీ ఏంటి, మీరు మీకు ఎలాగా మీ ఇంటెలిజెన్స్ ఏం చెప్తుందంటే వాళ్ళే అని చెప్పొచ్చు, కానీ దానికి సరైన ప్రూఫ్ ఏముంది ఏమిటంటారు. ఎందుకు వాళ్ళకి సాయం చేసిన ఎదవల్లో మన దేశంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
సో అలాంటప్పుడు ఏం చెప్పుకుంటాం మనం, ఎక్కడ ప్రూఫ్ చూపిస్తాం? ప్రపంచం దేశాలు అడిగితే, ప్రపంచంలో ఉండి ఐక్యరాజ్యసమితికి సంబంధించిన దేశాలు కానీ అడిగితే వాళ్ళు ఎంతసేపు శాంతి శాంతి, వాడు వచ్చి కత్తెచ్చి మీద కత్తెచ్చుకొని పడిపోతున్నాడు రా మీద అంటే ఇంకా శాంతి అంటే ఎట్లా అవుతుంది? సో కాబట్టి ఇవన్నిటినీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరికి ఇబ్బంది కలగకూడదు, దేశ పరిస్థితి కానీ దేశ యొక్క జీడిపి పడిపోకూడదు. ఇదే టైంలో ఈ షేర్ మార్కెట్ ఇవన్నీ పడిపోతాయి, యుద్ధ వాతావరణం కమ్ముకోవడం వల్ల బిజినెస్లో నష్టాలు వస్తాయి. ఇన్ని రకాలుగా ఆలోచించి అయితే ఇవి నష్టాలు వస్తే రానివ్వండి, మనం మళ్ళీ రెండు మూడు రోజులు మళ్ళీ పుంజుకుంటాం, ముందు వాళ్ళంతా చూడాలి అనే దాని మీద ఎక్కువ దృష్టి ఉంది. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి చెక్ చేసుకొని నెక్స్ట్ వాళ్ళు ఎంతమంది మేధావులు వాళ్ళు ఎన్నో చూసుంటారు కాబట్టి వాళ్ళు ఉండే రిటైర్ వాళ్ళని కూడా పిలిపిస్తారు.
అవును.
ఆర్మీలో రిటైర్డ్ కానీ ఆర్మీ చీఫ్ సెక్రటరీగా చేసిన వాళ్ళని, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు కూడా పిలిచి సలహాలు సూచనలు, ఏం చేద్దాం, ఇలా వెళ్దాం అలా వెళ్దాం, గతంలో భారత్ చైనా యుద్ధం జరిగినప్పుడు ఏం చేశారు, అలాగే భారత్ పాక్ యుద్ధం జరిగినప్పుడు ఏం చేశారు, కార్గిల్ జరిగినప్పుడు ఏం చేశారు, అలాంటివన్నీ అనుభవాలు సేకరించి మొత్తం దాన్ని ఏమంటారు అష్టదిగ్బంధనం చేయాలని చూస్తుంది భారతదేశం. చూద్దాం, ఇంకా దాని మీద పూ సుదీర్ఘ సమాలోచనలు అయితే నడుస్తున్నాయి. అది.
Thank you sir.